హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. So Vinayaka Chavithi celebrations రెండవ రోజు అండి మా మైత్రి ఎంక్లేవ్లో. సో ఇక్కడ ఏంటనుకుంటున్నారా? సేమ్ యాజ్ యూజువల్ నిన్నటి మాట మళ్ళీ చెప్తున్నాను, ఫోటోగ్రఫీ కోసం కూర్చుంటున్నామండి. అసలు ఫ్రేమ్లో ఎంత కష్టపడుతూ ఉంటామంటే ఆ కెమెరాలో చిక్కడానికి. మొత్తానికైతే ఆ ఫోటోగ్రఫర్ స్మార్ట్గా కనుక తీస్తే అందరం వస్తామండి, ఎక్కడ తలలు తోకలు కట్ అవ్వకుండా. లేదు కాస్త అటు ఇటు అయితే కాస్త మిస్ అయిపోతూ ఉంటాం. సో అది పక్కన పెట్టేద్దాం. సరస్వతీదేవి పూజ అయితే చేసామండి ఈరోజు. సో చిట్టి పుట్టి చిన్నారులందరూ బుడ్డి బుడంకాయలు ఆన్ టైం రాలేదు, కాస్త ఆలస్యమైంది. బట్ స్టిల్ ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా ఏజెస్ వారీగా కూర్చుని, మరీ చిన్నపిల్లలకైతే పక్కన మదర్స్ కూర్చుని గైడ్ చేస్తూ మొత్తానికైతే సరస్వతీదేవి పూజని ముగించామండి. ఇదిగోండి కుడిపక్క గణేశుడు, ఎదురుగుండా సరస్వతీదేవి అమ్మవారు అనమాట. మరి ఇతని ఆ పాపనైతే ఇవాళ నేనే తీసుకొచ్చాను. కాస్త బిజీగా ఉంది మా శృతిగాడింట్లో. సో అసలు ఎంతో ముద్దుగా చేసిందంటే పూజ, ఆ పంతులు గారు ఏం చెప్తే అదనమాట. మధ్యలో దానికి ఏం అర్థం కాకపోతే రెండు కళ్ళు చక్రాల్లాగా అలా నన్ను తిప్పి చూస్తుంది, ఏంటి అని చెప్పి. నేను చెప్పింది చెప్పినట్టు చేస్తుందండి బుడ్డమ్మ. అసలు ఈయన చదువుతున్నారండి మంత్రాలు, క్రేజీ. ఎంత ఓపిక అంటే మధ్య మధ్యలో ఆయన ఫోన్ మోగినప్పుడల్లా మా మంజులు గారు మీరు ఫోన్ ఎత్తమాకండి, ఇక్కడ పూజ ముఖ్యం అంటూ ఉంటారు. మొత్తానికైతే కామెడీ కామెడీగా సరదా సరదాగా పూజ ముగిసిందండి. ఇది చూసారా, భూదేవికి దండం పెట్టుకోవే అంటే ఒక్కసారి అటు ఇటు నన్ను ఎవరు చూడలేదు కదా అన్నట్టు దండం పెట్టుకుంటోంది. అసలు అలా కాదమ్మా మూడు సార్లు పెట్టుకోవాలి అంటే దాన్ని నవ్వు చూసారా. ఆ తర్వాత ఏమో ఫైనల్లీ అదిగో నాన్న అక్షింతలు వేయమంటున్నారు గౌరమ్మ మీద అంటే దానికి అర్థం కాలేదండి. ఆ పసుపు ముద్ద మీద వెయ్యాలి నాన్న అంటే మొత్తానికి వేసింది. ఎంత చక్కటి ఎక్స్ప్రెషన్ ఇచ్చిందో చూడండి. నేను ఇవాళ అనుకుంటున్నానండి రితన్య వస్తుందా లేదా పూజకి, నేను వెళ్ళి దాన్ని తీసుకురావాలి అనుకున్నా. అనుకోకుండా కరెక్ట్గా అదే టైంకి మా శృతి ఫోన్ చేసి అక్క నువ్వు ఫ్రీగా ఉంటే కొంచెం దాన్ని పూజకు తీసుకెళ్ళు అని అడిగిందండి. మొత్తానికైతే what ever it is చక్కగా నా చేతుల మీద దానికి ఆ సరస్వతి పూజ జరిపించడం నాకు చాలా హ్యాపీ, దానికి అంతకంటే హ్యాపీ. ఎందుకంటే పెద్దమ్మల అమ్మల్లా స్ట్రిక్ట్గా ఉండరు కదా, అడిగింది అడిగినట్టు ఇచ్చేస్తూ ఉంటాం అన్నీ. సో ఇకపోతే ఈ ముందు కూర్చున్న పిల్లలందరూ మా కమ్యూనిటీ కిడ్స్ అండి. అదిగోండి బ్లూ షర్ట్లో నయన్ అండ్ then పక్కన క్రీమ్ కుర్తీలో ట్రాయ్, ఎంత ముద్దుగా ఎంత చక్కగా చేస్తున్నారంటే. అదిగోండి మా అక్షిత వైట్ డ్రెస్లో ఉంది. సో తను కూడా వాళ్ళ చెల్లి వాళ్ళ బాబు అండి, దివ్య తన పేరు. ఆ బుడ్డి బుడంకాయను కూడా తీసుకొచ్చింది. సర్ప్రైజింగ్లీ ఏంటంటే అసలు అందరూ నవ్వుతూ ఎక్కడా కేర్ బ్యార్ ఏడుపులు లేకుండా ఉన్నారు. అది అది చాలా సంతోషాన్ని ఇచ్చింది మా అందరికీ. సో ఇక్కడ అంత ఇక్లింపుగా మరి ఇతన్ని ఎందుకు నవ్వుతుంది అనుకుంటున్నారు, వాళ్ళు ఫైవ్ స్టార్ చాక్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు పూజ తర్వాత.
సో దానికోసం ఎందుకమ్మా అంత ఆనందంగా ఉన్నావంటే చూపిస్తోంది చాక్లెట్ అని. కామ్గా ఒకటి తిని ఇంకోటి ఇప్పించుకుందండి నాతో. పైగా అంటోంది ఇది, అమ్మ మూతంతా శుభ్రంగా కడుక్కో, మీ అమ్మకి స్మెల్ వస్తే నన్ను తిడుతుంది అంటే, ఈ మధ్య వాళ్ళ దగ్గర కూడా వస్తుంది పెద్దమ్మ స్మెల్, నాకు తెలియకుండా బయట తింటున్నారో ఏంటో మా మమ్మీ డాడీ అంటోంది. మాటల పుట్టండి బాబు, కదిలించాలే కానీ ఏ రేడియో ఎఫ్ఎం సరిపోదు దాని ముందు. అండ్ ఫైనల్లీ ఇదిగోండి, ఈరోజు completely Saraswati puja credit goes to Manjula గారు యాజ్ యూజువల్ అండ్ కల్పన గారు అండి. చక్కగా సిక్స్ థర్టీ టైమింగ్ ఇచ్చారు పంతులు గారు. వీళ్ళు నాకు తెలిసి ఏ ఐదింటికో ఐదున్నరకో వెళ్ళినట్టున్నారండి. అలంకరణ దగ్గర నుంచి, ప్రసాదాల దగ్గర నుంచి, పంచామృతం దగ్గర నుంచి అసలు ఏ టు జెడ్ చూసుకున్నారండి. చాలా చాలా thanks కల్పన గారు. లైక్ ఈ రోజుల్లో అండి మాకెందుకులే అనే నేచరే ఎక్కువ ఉంటుంది, కానీ అస్సలు అలా అనుకోరండి. లైక్ మనది అన్న ఫీలింగ్తో చేస్తారు. That's what I like in this community. And in fact చెప్పాలంటే నాకు కూడా కొంచెం ఇవాళ మంచిగా అనిపించలేదు. మా మమ్మీ ఇంటికి రాగానే క్లాస్ బీకారు, నువ్వు రేపటి నుంచి ఎర్లీగా వెళ్ళు హెల్ప్ చేయని. రేపటి నుంచి నేను ఖచ్చితంగా ఎర్లీగా వెళ్ళి హెల్ప్ చేయాలని ఫిక్స్ అయ్యానండి. అండ్ then అదిగోండి అందరికీ హారతి ఇచ్చేసారు. చక్కగా ఒక్కొక్కళ్ళ గణపతి దగ్గరికి వచ్చి అయితే హారతి ఇచ్చేసాము. అండ్ నెక్స్ట్ మా మైత్రిలో సందడి చేసే వాళ్ళల్లో one of the most important and friendly అండి ప్రియాంక. చక్కగా ఒక సరస్వతి అమ్మ దగ్గరికి ఇంకొక సరస్వతి వచ్చి దండం పెట్టుకుంటున్నట్టుగా ఉంది. మా ప్రియాంక ఎక్కడుంటే అక్కడ సందడేనండి. ఈ అమ్మాయిలో నాకు నచ్చిన విషయం ఏంటంటే ఫస్ట్ మనమే పలకరించాలి అని అస్సలు అనుకోదండి. మనం ఏ మూల ఉన్నా, ఎంత పెద్ద క్రౌడ్లో ఉన్నా అక్క అక్క అని చెప్పి ఒక రిథమిక్గా పిలుస్తుంది. ఖచ్చితంగా అమ్మో ప్రియాంక వచ్చింది అని చెప్పి అలా జలక్లాగా ఫీల్ అయ్యి తిరిగి చూస్తూ ఉంటాం అనమాట, హాయ్ అనుకుంటూ. ఎనీవేస్ అదిగోండి చిట్టి పుట్టి చిన్నారులు. మాకు ఇంకొకటండోయ్, ఈ సరస్వతి పూజ తర్వాత చక్కటి భరతనాట్యం పర్ఫార్మెన్సెస్ ఇచ్చారు బుడ్డి బుడ్డి పిల్లలందరూ. సో ఇదిగోండి మా ధృతి పాప, మా కమ్యూనిటీలో నాకు one of the closest kid, చక్కగా పలకరిస్తుంది రోజు హాయ్ ఆంటీ అని. అదిగోండి ఇప్పుడు అంది కదా అలా. సో వీళ్ళ పర్ఫార్మెన్సెస్కి కాస్త టైం ఉందన్నారండి. ఇంకా ఎక్కడాళ్ళం అక్కడ ఏదో సినిమా హాల్లో ఫ్రంట్ రోలో కూర్చుని మూవీ చూద్దామా అన్నట్టు. అదిగోండి మా ఆశా ఆంటీ అండ్ then అది ఆ డాక్టర్ అనురాధ గారు, వీళ్ళంతా చాలా ఫ్రెండ్లీ అండి అసలు. అంటే ఏజ్ వైజ్ మా అందరికంటే ఎంతో అనుభవం ఉన్నవాళ్ళు, బట్ then ఎదురైన ఆ స్మైల్ అనేది అస్సలు పోదు. ఎక్కడ ఎదురైతే అక్కడ చక్కటి స్మైల్తో పలకరిస్తారు. వెరీ స్వీట్ గ్రూప్ అనమాట. సో ఇక్కడండి గొప్ప విషయం ఏంటంటే ఈ పర్ఫార్మెన్స్ జరిగేటప్పుడు మీకు ఒకటి చెప్తాను, చూస్తూ ఉండండి. ఇది అసలు చాక్లెట్ మీద చాక్లెట్ లాగిస్తుంది, నేనేమో దాని చెవిలో చెప్తున్నాను దయచేసి మీ అమ్మకి చెప్పమాకే అని. ఆహా what a timing, వేడి వేడి బాదం పాలండి, అద్దరిపోయినాయి, మామూలుగా లేవు అసలు, సూపర్.
పోలా అద్దరిపోలా, ఎంట్రీ అద్దరిపోయింది అంతే, మామూలుగా లేదు. ఓహో, అసలు ఈ స్టిల్ ఉందండి, గూస్ బంప్స్ వచ్చాయి నిజంగా. ముగ్గురు ఆడపిల్లలు ఎంత చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటూ నుంచున్నారంటే అలా చూస్తూ ఉండిపోయాం. ఇక్కడ ఇందాక ఒక విషయం చెప్తా అన్నాను కదండి, ఈ స్టేజ్ మీద ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఆశా గారండి, డాక్టర్ గారు. అలాగే మధ్యలో ఆ పాప కూడా మా ఫ్రెండ్ వాళ్ళ పాప అండి, అనురాధ గారు అమ్మాయి. అండ్ then అదిగోండి ఇటు పక్కన్న రెడ్ శారీ ఉషా గారు, ఈవిడ కూడా డాక్టర్ గారే. సో మల్టీ టాలెంటెడ్ అని వింటూ ఉంటాం కదండి, నేనైతే చూస్తూ ఉంటాను రోజు ఈ ఇద్దరు సిస్టర్స్. ఓ my God, వాళ్ళల్లో ఉన్న ఎనర్జీలో వన్ పర్సెంట్ ఉన్నా నాకు ఉంటే బాగుండు అన్నట్టు ఉంటుందండి నాకు. అండ్ ఇంకొక వెరీ వెరీ ఇంపార్టెంట్ విషయం చెప్పాలండి, వాళ్ళిద్దరు కూడా సెవెంటీ ప్లస్, నిజంగా సెవెంటీ ప్లస్ వచ్చిన వాళ్ళు అంత ఎనర్జెటిక్గా అంత బాగా పర్ఫామ్ చేస్తుంటే అలా నిజంగా నో వర్డ్స్, అలా ఫ్రీజ్ అయిపోయి కూర్చుని అలా చూస్తూ ఉంటాం అంతే. అదిగోండి చూడండి, ఇక్కడ ఆశా గారు ఉన్నారు, మధ్యలో ఈ బుడ్డమ్మ ఎవరనుకుంటున్నారు, వాళ్ళ మనవరాలండోయ్, ఇద్దరు నానమ్మలతో కలిపి చేస్తోంది. అసలు ఇది కదా చూడాల్సింది, ఫీస్ట్ టు ఐస్ అంటారు కదా, అలా ఉంది అసలు. ఈ ఇది చూడ్డానికండి మా మమ్మీ యాక్చువల్గా ఇవాళ రానన్నారు, కొంచెం నలతగా ఉందమ్మా పడుకుంటానంటే, కాదు కాదు నువ్వు చాలా మిస్ అయిపోతావు రాకపోతే అని పిలిచానండి. అంత బాగా పర్ఫామ్ చేశారు. అదిగోండి నెక్స్ట్ పర్ఫార్మెన్స్. ఇంకా ఈ ఆడపిల్లల గురించి చెప్పాలంటే ఓ my God, expressions ఇస్తూ పెదాల లిప్ మూమెంట్ అండి. ముఖ్యంగా నేను గమనించింది ప్రతి పాటకి లిప్ మూమెంట్ ఇస్తున్నారు, ఎక్స్ప్రెషన్స్ మిస్ అవ్వట్లేదు. దానికి తోడు పర్ఫార్మెన్సెస్ కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు. ఎటువంటి అలసట, అలా ఆయాసపడడం కానీ రొప్పడం కానీ అసలు ఏమీ లేదు. మధ్యలో జస్ట్ ఒక కొన్ని సిప్స్ ఆఫ్ వాటర్ తాగుతున్నారు అంతే. అసలు ఎంత బాగా చేస్తున్నారంటే నిజంగా నా అదృష్టం అండి నేను ఇవాళ ఈ పర్ఫార్మెన్సెస్ చూడడం. నేనైతే ఫస్ట్ టైం చూశాను ఇలా కంటిన్యూగా. అండ్ జనరల్గా ఇలాంటి పర్ఫార్మెన్సెస్ అండి చూస్తూ అలా కూర్చుంటే కొద్దిసేపటికి అబ్బా ఇంకా లెగుద్దాంలే ఇంకా చాలే అనిపిస్తుంది. అస్సలు అలా అనిపించలేదు, బోర్ కొట్టలేదు అంటే మీరు ఇంకా ఊహించుకోండి ఎంత అద్భుతంగా చేశారో వీళ్ళు.
వామాంకారూఢ సీతాముఖ కమల విల
అండ్ అగైన్ మా ఆశ ఆంటీ, ఉషా ఆంటీ కూడా అండి, number of performances, not a single performance అనమాట. ఇందులో కూడా ఉన్నారు చూడండి.
పడి పలుకే బంగారమాయన.
వావ్, ఎవర్ గ్రీన్ సాంగ్ కదండి, పలుకే బంగారం ఆయన. ఎన్నిసార్లు విన్నా అలా వినాలనిపిస్తుంది, ఇలా చూడాలనిపిస్తుంది.
పిలచిన పలుగ.
ఏమండో ఈ లక్ష్మీ నరసింహస్వామి సాంగ్ అండి ఇది. అసలు ఎంత మంచి ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి పర్ఫామ్ చేశారంటే నిజంగా సూపర్బ్.
లక్ష్మీ నారసింహ.
నన్ను అడిగితే ఒట్టి చప్పట్లు సరిపోవండి, ఇంకేదో ఇవ్వాల్సిందే.
నీ మధురే తిరు జవరాల తింది.
ఇది కూడా ఎవర్ గ్రీన్ సాంగ్ అండి, ఎన్నోసార్లు వినే ఉంటారు మీరు. నేనైతే రెగ్యులర్గా వింటూ ఉంటాను ఈ పాట. ఇవాళ ఇలా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. సరే, మధ్యలో ఈ బుడ్డమ్మ ఏం చేస్తుందని నాకు లుక్ ఇచ్చానండి. ఇదే బుడ్డది మాకు, ఇంకొక బుడ్డ ఆయన్ని ఆడిస్తుంది చూడండి. ఒక బుడ్డ పిల్ల ఇంకొక బుడ్డ ఆయన్ని ముద్దు చేస్తే ఎంత క్యూట్గా ఉంటుందో చూసేయండి ఒకసారి. వామ్మో, ఈ ఎనర్జీ లెవెల్స్ ఏంట్రా నాయన. అర్జెంటుగా వీళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి వీళ్ళు రోజు పిల్లలకి ఏం ఫుడ్ పెడుతున్నారో అడగాలని ఉందండి నాకైతే. అసలు ఆ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్లో స్మైల్ తగ్గట్లేదు, ఆ ఎనర్జీ తగ్గట్లేదు.
కెరమోవికి చాగుబళ కవి తల్లికి చాగుబళ.
ఫైనలీ ఫైనలీ భరతనాట్యం టీం అంతా కూడా స్టేజ్ ఎక్కేశారండి. That means ఇది లాస్ట్ పర్ఫార్మెన్స్ అని అర్థం. అస్సలు టైం తెలియకుండా అలా చూస్తూ ఉండిపోయాము. అరే అప్పుడే అయిపోయిందా అన్న ఫీలింగ్ కలిగిందండి. ఇవాళ ఎమ్మి ఎమ్మి డిన్నర్లో రవ్వ దోశలు వేస్తున్నారండి. ఓహో, అసలు కంటిన్యూస్గా గ్యాపే లేదు, పేపర్ల లాగా వేస్తున్నారు క్రిస్పీ క్రిస్పీగా. అండ్ then మరి ఇంత కష్టపడి ఇంత చక్కగా మమ్మల్ని ఎంటర్టైన్ చేశారు పిల్లలందరూ. సో మా కాలనీలో ఉన్న పెద్దవాళ్ళందరూ, వెంకట్రావు గారండి ఈయన, మంజుల గారి హస్బెండ్, చక్కగా ఒక్కొక్కళ్ళు బ్లెస్సింగ్స్ ఇస్తూ అలా గిఫ్ట్స్ ఇస్తుంటే చూడ ముచ్చటగా అనిపించింది. యాక్చువల్లీ నేను జస్ట్ మిస్ అయ్యేదానండి. బయటకు వెళ్ళాను, రితన్య ఆకలేస్తుంది పెద్దమ్మ అంటే దానికి ఏమైనా తినిపిద్దామని. అనుకోకుండా ఏదో సంథింగ్ హ్యాపెనింగ్ అని ఎందుకో అలా అనిపించి లోపలికి వచ్చాను. లక్కీగా అదిగోండి మా శ్రీనివాస్ గారు. సో చక్కగా ఎప్పటి నుంచో కమ్యూనిటీలో ఉన్న ఎల్డర్స్ అందరూ అలా పిల్లలకి బ్లెస్సింగ్స్ ఇస్తూ అలా ఇస్తుంటే చాలా చాలా బాగుంది చూడ్డానికి. అంతేకాదండి, చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది వాళ్ళకి. మరి అంత కష్టపడి పర్ఫార్మెన్స్ చేశారు, అలా ఇస్తే వాళ్ళకి ఎంతో బాగుంటుంది హ్యాపీగా. అదిగోండి మా ఫ్రెండ్ వాళ్ళ పాప, అసలు మాకు కింద నుండి మా ఆనందానికి అసలు అవధులు లేవన్నమాట. గట్టి గట్టిగా అరుస్తున్నాం, ఇటు చూడండి, ఈ ఫోటోలు దిగండి అని చెప్పి మా మంజుల గారితో తీసుకుంటాను. అండ్ ఆఫ్టర్ that అదిగోండి ప్రభా గారు ఇచ్చారు. అండ్ then అదిగోండి నెక్స్ట్ అసలు ఈ అమ్మాయి చేసిందండి, కంటిన్యూస్గా చేస్తూనే ఉంది. అసలు ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ పర్ఫార్మెన్స్ కానీ నిజంగా అదరగొట్టేసింది పాప. అండ్ then కల్పన గారు చాలా కష్టపడిందండి ఈరోజు అయితే పాపం ఈవిడ. అండ్ then అదిగోండి మా సందడి పాప ప్రియాంక, ఎక్కడుంటే అక్కడ సందడేనండి ప్రియాంక మాత్రం నిజంగా. నైస్ నైస్. అండ్ then ఎవరు, ఓ అనురాధ గారు మా అక్క. Nice nice to see her.
చక్కగా అందరూ అలా ఇస్తుంటే చాలా అంటే చాలా బాగుంది చూడ్డానికి. ఎంత నాకు ఇప్పటిదాకా ఒక ఎత్తు అయితేనండి, ఇదొక ఎత్తుగా అనిపించింది. ఆ గిఫ్ట్స్ ఇవ్వడం, ఆ పిల్లల ఫేసెస్‌లో ఆనందం, ఫైనల్‌గా okay fine we are getting something లాంటి ఎక్స్‌ప్రెషన్స్ అనమాట. లవ్లీ. అదిగోండి ఆశ ఆంటీ అసలు పిల్లల్లో పిల్లలాగా కిడ్‌లాగా అయిపోతారండి ఈవిడ నిజంగా. That's really sweet of her. ఎవరితోటైనా అదే ఫ్రెండ్లీ నేచర్‌తో పలకరిస్తారు చక్కగా నవ్వుతూ. అండ్ then మౌషా ఆంటీ. నైస్. వీళ్ళిద్దరు సిస్టర్స్ అండి. సూపర్ ఎనర్జెటిక్‌గా ఉంటారు. Always with the same smile. Very nice, very nice. అదిగోండి మా రాజు మాస్టర్ అండి. మా కమ్యూనిటీలో ఎవరికి ఎటువంటి డ్యాన్స్ కావాలన్నా సరే చక్కగా నేర్పిస్తారు ఈయన. మాస్ అయినా క్లాస్ అయినా కూడా. అండ్ ఫైనల్లీ అదిగోండి ఆహ్, ఇక్కడండి ఈవిడ ఎవరైతే ఆర్గనైజ్ చేశారో ఈ పర్ఫార్మెన్సెస్ అవన్నీ వాళ్ళ పాప అనమాట. సో ఆశ గారి, ఉషా గారి మీద అభిమానంతో వాళ్ళ అమ్మాయిని హ్మ్, వాళ్ళిద్దరితోటే నువ్వు గిఫ్ట్ తీసుకోవాలి అని చెప్పి చక్కగా ఎక్కిచ్చి అలా తీసుకున్నారనమాట. అదిగోండి ఈవిడేనండి ఇప్పుడు నేను చెప్పాను కదా తను. She is the one who hosted ఈ భరతనాట్యం ఈవెంట్ అంతా కూడా. సో అండ్ then finally Manjul గారి చేతుల మీదుగా ఆవిడ గిఫ్ట్ కూడా తీసుకున్నారు with super happiness and smiles అనమాట. అండ్ ఫైనల్లీ అదిగోండి మెమరీ పిక్స్ టక్టకా లాగిచ్చేద్దాం కొన్ని. ఆశా గారు, ఉషా గారు, మంజుల గారు అండ్ then ఆవిడ పేరు నేను వినలేదండి, I'm so sorry. The most important lovely ladies of Maitri Enclave finally అదిగోండి ఫోటోగ్రాఫ్ కోసం ఎక్కేసి నుంచున్నారు. అన్నట్టు ఇవాళ మా గణపయ్య చాలా చక్కగా ఎంటర్టైన్ అయి ఉంటారండోయ్. ఆయనకి ఇష్టమైన పిల్లల సరస్వతి పూజ జరిగింది, ఆయనకి ఇష్టమైన డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ జరిగింది పిల్లలతోటి, అద్భుతం కదా. అండ్ then మరి పిల్లల డే అయినప్పుడు పిల్లల మెన్యూవే ఉండాలి కదా ఫుడ్లో. చక్కటి చైనీస్ పెట్టారు ఇవాళ, నూడిల్స్, ఫ్రైడ్ రైస్, అలాగే మంచి క్రిస్పీ మంచూరియా విత్ గ్రేవీ. ఒక పక్క తింటూ ఒక పక్క ఫోటోగ్రాఫ్స్ లాగిస్తూ మొత్తానికైతే ఫుల్ ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ తోటి ఇవాల్టి వ్లాగ్ని అయితే స్లో స్లోగా ఎండింగ్కి తీసుకొస్తున్నానండి. మరీ ఎక్కువసేపు లాగానంటే మీరు బోర్ ఫీల్ అవుతారు, అది నాకు అస్సలు ఇష్టం లేదు. ఇక్కడ చూసారా అండి కాంబీ, నీరజ్ గారు అండ్ కల్పన గారు మంచి cream with purple. In fact నాది ఇంచుమించు అదే కలర్, కాకపోతే నాది గ్రే విత్ పర్పుల్ అండి ఇవాళ. మా కల్పన గారిని స్పెషల్గా ఎందుకు ఫోకస్ చేస్తున్నానో తెలుసా అండి? ఇవాల్టి కాంట్రిబ్యూషన్ ఆవిడదేనండి పాపం. పూజ దగ్గర కానీ, అలంకరణ కానీ, పిల్లలకి అందివ్వడం కానీ అంతా, అఫ్కోర్స్ ప్రభు గారు కూడా. Thank you so much for everything అండి. ఇంతటితో వ్లాగ్ ముగిస్తున్నాను. బాయ్.